సో ఇప్పుడైతే రెసిపీ చూసేద్దాము. ఇంగ్రీడియంట్స్ అన్ని అడిగి తెలుసుకుందాము. మీ షెఫ్ ని పిలిచేయండి ఫాస్ట్ గా.
సతీష్.
ఓకే.
ఇతను మీకు మొత్తం రెసిపీ ఎలా చేయాలనేది చూపిస్తాడు ఇప్పుడు లైవ్ లో.
ఓకే, సో సతీష్ గారు మాకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని చెప్పండి అండ్ ప్రాసెస్ కూడా మా ఆడియన్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి.
చెప్తానండి.
ఈ ఎంత క్వాంటిటీ ఆఫ్ బిర్యానీ ఈ రోజు మీరు ప్రిపేర్ చేస్తున్నారు?
ఇది మొత్తం 3 కిలో బిర్యానీ అండి.
3 కిలోస్ చేస్తున్నారు. ఓకే.
3 కిలోకి మనము 5-6% చికెన్ వేస్తున్నాం.
5-6 పోర్షన్స్ అంటే ఇది ఎంత క్వాంటిటీ ఉండొచ్చు?
ఇది 1.5 KG.
1.5 KG chicken పెద్ద పీసెస్ గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. Okay.
1.5 KG chicken
Chicken and Iras Godavari Spice వాళ్ళ special masala, jeera powder, garam masala, oil, ghee, curd and fried onions, elaichi powder, coriander, biryani spices, rock salt. So ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ ఎలానో చూద్దాము.
అండి.
ఓకే ఓకే, చాలా పెద్ద పెద్ద పీసెస్ నిజంగానే.
దమ్ పీసెస్ చాలా పెద్ద పెద్ద పీసెస్.
సో
మన హైదరాబాద్ దమ్ కన్నా ఇవి స్పెషల్ పీసెస్.
పెద్ద పెద్ద పీసెస్. ఓకే, సో డైలీ మీకు ఎంత సేల్ అవుతుంది?
బిర్యానీ మన గోదావరి స్పెషల్ ఇదే అండి.
ఓకే,
దమ్ కన్నా ఇదే మాకు మంచి సేల్ అవుతుంది.
సేల్ అవుతుంది అంటే ఇక్కడ స్పెషల్ బిర్యానీ కాబట్టి ఇది ఎక్కువ సేల్ అవుతుంది. ఓకే,
దీని తర్వాత మనం
జీరా పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేస్తున్నారా బిర్యానీ?
జీరా పౌడర్, దీనికి మళ్ళీ మంచి గ్రీన్ కలర్ వస్తుంది.
ఓకే,
తగినంత జీరా పౌడరు, బిర్యానీ మసాలా,
biryani masala,
ఇలాచీ powder,
elaichi powder,
fried onion.
fried onions,
Fried onion దీనికి మన స్పెషల్ పేస్ట్ అండి ఇది. ఆయిల్ ఇది మన గోదావరి స్పెషల్ పేస్ట్ ఇది.
special paste, secret ingredient అనమాట వీళ్ళ దాంట్లో. సో అది యాడ్ చేస్తున్నారు. కొంచెం స్లోగా స్లోగా స్లోగా. సో ఆ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకున్న తర్వాత దాన్ని ఆ పేస్ట్ ని ముక్కలకు బాగా పట్టేలాగా మ్యారినేట్ చేస్తున్నారు.
మంచి కనిపించలేక
ఒక నిమిషం. నెక్స్ట్ ఆయిల్ యాడ్, ఆయిల్ నెక్స్ట్ అయితే మ్యారినేషన్ అయిపోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నారు.
తగినంత ఆయిల్ అండి
ఓకే, మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలా? సో
చేసుకుంటే దీని రెసిపీ అనేది మనకు ఫ్లేవర్లో అర్థమవుతుంది.
ఓకే, సో ఆ మ్యారినేషన్ అయిపోయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ వాటిని బాగా కలుపుతున్నారు అనమాట, మిక్స్ చేస్తున్నారు ముక్కలకి బాగా పట్టేలాగా. రెస్ట్ టైం ఏమైనా ఉంటుందా?
రెస్ట్ టైం అంత లేదండి, నార్మల్గా కలిపేసుకోవడము.
ఇంతసేపు అని పెట్టడం ఏమి ఉండదా? కలిపేసుకొని నెయ్యి యాడ్ చేస్తున్నారు.
తగినంత గీ
నెయ్యి కూడా యాడ్ చేశారు. బాగా మిక్స్ చేస్తున్నారు అనమాట.
యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పెడితే మంచి ముక్క పట్టుకుంటుంది. పీసెస్ పట్టుకున్న తర్వాత 2 మినిట్స్ తర్వాత పెరుగు వేసుకోవాలి.
సో అది అంతా మ్యారినేట్ చేశాక ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత ముక్కకు బాగా పడుతుందంట. తర్వాత దాంట్లో కర్డ్ యాడ్ చేస్తారంట. సో నెక్స్ట్ దాంట్లో కర్డ్ యాడ్ చేస్తున్నారు.
దీనికి తగినంత కర్డ్ అండి.
ఓకే
దీనికి అంటే ఒక 250-300 గ్రామ్స్ కర్డ్.
ఓకే
మనం ఏంటంటే 2 కిలో వేసుకుంటున్నాం కదా చికెన్, దానికి ఒక 300 గ్రామ్స్ కర్డ్. నార్మల్ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి కర్డ్.
ఓకే, ఏ ఇంగ్రీడియంట్ వేసినా కూడా దాన్ని ముక్కకు పట్టేలాగా బాగా కలుపుతున్నారు. సో ఎవ్రీ ఇంగ్రీడియంట్ వేసినప్పుడు ఒక దానికి రెస్ట్ టైం ఒక 2 మినిట్స్ గ్యాప్ ఇస్తూ వేస్తున్నారు అనమాట. సో కర్డ్ యాడ్ చేశారు.
ఇది ఏంటంటే మనది గ్రీన్ కలర్ వస్తుంది మేడం బిర్యానీ.
సో మీది గ్రీన్ కలర్ లో బిర్యానీ వస్తుంది.
మన గ్రీన్ కలర్ వస్తుంది, దమ్ బిర్యానీ రెడ్ లో ఉంటుంది కదా, మన స్పెషల్ గా గ్రీన్ కలర్ ఉంటుంది.
ఓకే, గ్రీన్ కలర్ వస్తుంది.
గోదావరి స్పైసీ అని మన గ్రీన్ కలర్ వస్తుంది.
గోదావరి స్పెషల్ బిర్యానీ కంప్లీట్ గా గ్రీన్ కలర్ లో అయితే ఉంటదంట. రెగ్యులర్ గా అన్ని బిర్యానీస్ రెడ్ లో అలా ఉంటది కాబట్టి.
ఇది మన గోదావరి స్పెషల్.
ఓకే, ఇది వాళ్ళ గోదావరి స్పెషల్ అంట. సో మస్ట్ ట్రై అయితే చేయొచ్చు. వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి మా గోదావరి స్పెషల్, మా గోదావరి స్పెషల్ అని చెప్తున్నారు. సో మీరు వచ్చినప్పుడు పక్కా ఈ బిర్యానీ అయితే ట్రై చేయండి.
ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మీరే మర్చిపోరు.
అంతేనా?
ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మీరే మీరే వస్తారు ఇది మీకు. ఇక
ఒకసారి అంటే ట్రై చేస్తే మళ్ళీ మీరే వస్తారంట. సో ఒకసారి అయితే మీరు కంపల్సరీ ట్రై చేయండి చెప్తున్నారు. సో కర్డ్ వేసిన తర్వాత దాన్ని మ్యారినేషన్ కోసం ఒక 5-10 మినిట్స్ అలా పక్కకు ఉంచుకొని దమ్ కోసం ప్రిపేర్ చేసే రైస్ ని అయితే ప్రిపేర్ చేస్తున్నారు. ఒకసారి దాని ప్రాసెస్ చూద్దాము. ఆల్రెడీ బాయిల్ చేసేసారు వాటర్ ని. సో దాంట్లో రైస్ యాడ్ చేస్తారు. వేడి నీళ్ళలో రైస్ ఫ్లేవర్స్ కోసం బిర్యానీ మసాలా.
మన రైస్ ఫ్లేవర్ కోసం బిర్యానీ ఫస్ట్ మనం బిర్యానీ మసాలా వేస్తాం ఫ్లేవర్ కోసం.
ఇది రెగ్యులర్ బిర్యానీ మసాలానేనా?
లేదు మనకి ఇది వెరైటీ ఉంటుంది.
ఓకే.
మనం
అంటే నార్మల్ ఇంగ్రీడియంట్స్ అన్ని అందరు వాడే బిర్యానీ.
ఇది మసాలా వేరే సేమ్.
ఓకే
మనం యాక్చువల్ దీంట్లో కొరియాండర్ యాడ్ చేస్తాం స్పెషల్గా రైస్ ఫ్లేవర్ కోసం.
ఓకే ఓకే.
కొరియాండర్ యాడ్ చేస్తాం. కొరియాండర్ తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేస్తాం దీంట్లో.
సో ఆ వాటర్ లో బిర్యానీ స్పైసెస్ తో పాటు coriander and ginger garlic paste flavour కోసం యాడ్ చేస్తున్నారు.
సాల్ట్ దానికి తగినంత సాల్ట్ వేసుకుంటాం మేడం. మనం యాక్చువల్గా 2 కిలో వేసుకున్నాం కదా, దానికి 3 కిలో రైస్, దానికి తగినంత సాల్ట్ వేసుకుంటాం.
ఓకే ఓకే.
మనం ఎక్కువ వేసుకున్నా దానికి సాల్ట్ వేసుకుంటాం.
సో ఎంత దానికి సరిపడా సాల్ట్ వాళ్ళు ఇందులో యాడ్ చేయట్లేరు కాబట్టి ఇందులోనే సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నారు రైస్ లో. దానికి తగ్గట్టుగా మనం sea salt, sea water taste వచ్చేలాగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఈ మరిగే వాటర్ గీ కూడా యాడ్ చేస్తున్నారు ఎక్స్ట్రా ఫ్లేవర్స్ కోసం.
ఈ కొంచెం ఆయిల్.
సో దాంతో పాటు వాళ్ళు ఎక్స్ట్రా గీ కూడా యాడ్ చేశారు అండ్ ఆయిల్ కూడా యాడ్ చేశారు. సో వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఇందులో రైస్ యాడ్ చేస్తారు. సో రైస్ ఎన్ని కేజీస్ యాడ్ చేస్తున్నారండి?
3 kg rice madam.
3 kgs rice. Okay,
ఇది 2 K, ఇది 2 అవర్స్ వాటర్ నానబెట్టి పెట్టాలి.
వాటర్ లో. సో 3 kgs rice add చేస్తున్నారు. దాన్ని 2 hours before water లో సోక్ చేసి పెట్టుకున్నారు అనమాట. సో యాడ్ చేసేయండి.
ఇది రైస్ ఇందులో బాయిల్ చేస్తున్న తర్వాత ఇందులో కూడా వాళ్ళు వాటర్ వేసుకొని యాడ్ చేస్తారంట. ఆ ప్రాసెస్ ఏంటి చెప్పండి.
ఇది పెద్ద పీసులు కాదు మేడం, దమ్ పీసులు చికెన్. అది ప్రాపర్గా కుక్ అవ్వాలి.
ఓకే
కుక్ అయింది అందుకు కొద్దిగా వాటర్ పోసుకుంటే ప్రాపర్గా కుక్ అవుతుంది.
ఓకే,
అందుకోసమే ఒక దానికి తగినంత మనం 2 కిలోలు చికెన్ వేసుకున్నాం కదా, ఒక దీంతో 3 డబ్బులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
సో ఆ మ్యారినేషన్ చికెన్ లో ఒక 3 కప్స్ ఆఫ్ వాటర్ వాళ్ళు యాడ్ చేస్తున్నారు. వేడి వేడి నీళ్లు వాళ్ళు ఏదైతే రైస్ ని బాయిల్ చేస్తున్నారో అదే వాటర్ ఆ ముక్కలకి పట్టేలాగా అండ్ ఆ ముక్కలు చాలా మంచిగా కుక్ అవ్వడానికి యాడ్ చేస్తున్నారు అనమాట. సో అది అలా మ్యారినేట్ చేసుకుని పెట్టుకోవాలి,
మ్యారినేట్ తర్వాత అదే మేడం ఈ వాటర్ ఉంది కదా, ఈ ఫ్లేవర్ మొత్తం బిర్యానీ మసాలా పట్టుకుంటుంది.
పడుతుంది. సో ఆ వాటర్ యాడ్ చేయడం వల్ల ఈ రైస్ లో వేసిన స్పైసెస్ ఫ్లేవర్స్ కూడా ఆ ముక్కలకి అనేది బాగా పడుతుంది అని చెప్పి వాళ్ళ వాటర్ అనేది యాడ్ చేశారనమాట. మీరు ఎన్ని ఇయర్స్ నుంచి కుక్ చేస్తున్నారు?
మేము 8 డేస్ వస్తుంది.
8 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది కుకింగ్ లో. మీ స్పెషల్స్ ఏంటి? Only Godavari special.
Godavari దమ్మైనా మనం భీమవరం పులావ్స్, చుట్టుమిదల పులావ్, చుట్టుమిదల బాగా ఫేమస్.
ఓకే,
దాని తర్వాత ఇది రెండు బాగా ఫేమస్ మాకు ప్రాపర్ హైదరాబాద్లోనే.
బాగా చేస్తారు. సో ఎక్కడ నేర్చుకున్నారు మీరు ఇవన్నీ? హైదరాబాద్ లోనే నేర్చుకున్నారా? సో చూసారు కదా, అది మ్యారినేషన్ కి కొంచెం టైం ఉందన్నమాట. దాన్ని అలా పక్కకు వదిలేస్తారా?
ఒక 15 నిమిషాలు మ్యారినేట్ పక్కన పెట్టి ఉంటే రైస్ బాయిల్ వరకు మంచిగా వాటర్ మసాలా మొత్తం ముక్క పట్టుకుంటుంది.
వాటర్
తర్వాత మనం రైస్ వేసుకోవచ్చు. రైస్ కూడా 50% బాయిల్ అయిన తర్వాత మళ్ళీ 75% బాయిల్ అయిన తర్వాత లాస్ట్ 100%.
అట్లా లేయర్స్ లేయర్స్ గా వేయాలి. సో ఆ ముక్కలు ఒక 15 మినిట్స్ అలా రెస్ట్ అలా పెట్టారనమాట. అది కొంచెం మ్యారినేట్ అయిన తర్వాత రైస్ ఫస్ట్ 50% అయిన రైస్ ని ఒక లేయర్ గా, 70% అయిన రైస్ ని ఒక లేయర్ గా, అలా లేయర్స్ వైజ్ గా వాళ్ళు రైస్ అనేది దమ్ కోసం ప్రిపేర్ చేసి లేయర్స్ అనేది యాడ్ చేస్తారనమాట. Thank you అండి.
మొత్తం కంప్లీట్ కుక్ అవ్వడం కోసం కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలి.
వాటర్ యాడ్ చేస్తున్నారు. సో లేయర్స్ గా రైస్ అయితే వేసిన తర్వాత కొంచెం అది మంచిగా కుక్ అవడం కోసం కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నారు అనమాట. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం 1 కప్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నారు, ఎందుకంటే రైస్ కొంచెం పొడి పొడిగా రావడం కోసం అంట. యాడ్ చేసేయండి.
తర్వాత ఫ్లేవర్ కోసం నెయ్యి యాడ్ చేసుకోండి.
ఓకే, ఆయిల్ అండ్ కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నారు.
కోసం కొద్ది కొత్తిమీర,
సో గార్నిష్ కోసం కొత్తిమీర యాడ్ చేస్తున్నారు.
కొంచెం యాడ్ చేస్తే కొద్దిగా లుక్ కోసం బ్రౌన్ ఆనియన్, లాస్ట్ లుక్ కోసం కొద్దిగా బ్రౌన్ ఆనియన్. నార్మల్ దీంట్లో కలర్ ఏం వాడమండి, ప్లేన్ మొత్తం వైట్ ప్లేన్ ఉంటుంది, కింద గ్రీన్ పైన వైట్ అంతే. మనం ఫుడ్ కలర్ ఏం అసలు యూజ్ అవ్వదు దీంట్లో.
ఓకే, సో వాళ్ళు ఫుడ్ కలర్స్ ఏవి యూజ్ చేయరు, ఓన్లీ గ్రీన్ కలర్ గా ఉండే ఆ పేస్ట్ అండ్ కలర్ఫుల్ గా కోసం కొరియాండర్ అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వాటితోటే వాళ్ళు ఒరిజినల్ కలర్స్ తోటే ఆ కలర్స్ అనేది తీసుకొచ్చారనమాట. సో అయిపోయిందా?
అయిపోయింది. ఒక 20 మినిట్స్ దమ్ పెడితే మన బిర్యానీ రెడీ.
ఓకే, అయిపోతుంది. ఓకే, 20 మినిట్స్ దమ్ పెట్టుకుంటే వాళ్ళ బిర్యానీ అనేది రెడీ అవుతుందంట. సో దమ్ పెట్టేసేయండి.